వాక్యం మీ కుండల్లో పనిచేస్తుందా చక్కటి అవకాశం ఇస్తున్నాడు ఏమన్నా తెలుసా రే బతుకున్నప్పుడే ఒక నిర్ణయం తీసుకో బతుకున్నప్పుడే వాక్యం మీద మనసు పెట్టుకో అని చచ్చిపోయిన తర్వాత నువ్వు చేయలేవు ఆ విధంగా చచ్చిపోయినటువంటి వాళ్ళు ఆ విధంగా సిద్ధపడిన వాళ్ళు ముగ్గురు గురించి నేను గబగబా చెప్పి నేను ముగిస్తాను మొదటి వ్యక్తి పేరు మీకు తెలియకపోవచ్చు కానీ ఆయన చేసిన పని ఎక్కడ కళ్ళున్న ప్రతి వాళ్ళు చూసి ఉంటారు ఇక్కడ కళ్ళున్న ప్రతి వాళ్ళు కళ్ళున్న ప్రతి వాళ్ళు చూస్తూనే ఉంటారు ఆయన చేసిన పని ఆయన పేరు మీకు తెలియపోవచ్చు ఆయన పేరు ముంగండ శాంతారం పేరు ఎప్పుడు వినుండపోవచ్చు ఎప్పుడు వినోడపోవచ్చు కానీ మీరందరూ కూడా ఆయన చేసిన పని చూశారు ఏంటి దశ ఈ ఉండి భీమవరం కైకులూరు ఆకుబీడు ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా గోడ మీద వాక్యం కనబడితే ఆ వాక్యాన్ని రాసింది ఆయన ముంగండ శాంతారం నాగాయల అంట్లో ఆయనకి చచ్చి ఉండేది తన భార్య వదిలిపెట్టేసింది పిల్లలు చీకొట్టి పంపించేశారు ఆయన ఒక డొక్కులో సైకిల్ ఒకటి ఉంటది అంతే ఆ సైకిల్ కి ముందు చిన్న బాస్కెట్ ఉంటది ఆ బాస్కెట్ లో కరపత్రాలు వెనకాల ఒక బుట్ట ఉంటది ఆ బుట్టలో రంగు డబ్బాలు ఉంటాయి అదే ఒక అన్నం దీక్ష ఒక చిన్న స్టవ్ అంతే కూర దీక్ష కూడా ఉండదు ఆయన దగ్గర గంజ అన్నంలో పచ్చని నంచుకొని తింటాడు ఆయన అంతే ఆయన ఏదైనా ఊరు అంతే ఆ ఊర్లో ఎవరిన్నా అన్న బతిలాడతారు సార్ మీ ఇంట్లో ఒక నెల రోజులు ఉండొచ్చని ఉత్తరే కాదు అద్దెస్త అని అడుగుతాడు మా తోడల్లుడి ఇంట్లో ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు ఒప్పించాను నేను వాళ్ళు ముందు కొంచెం సంకోచించారు రెండు రోజుల తర్వాత ఆయన్ని ఇష్టపడ్డారు మా ఇంట్లో ఆయన ఉన్నాడు ఆయన గంజన్నమే తినేవాడు ఏ బాబు కోరండుకోకూడదంటే ఆయన అనే మాట చెప్తాను జాతం కోరండుకోవడానికి పదిహేను నిమిషాలు పట్టింది నిమిషానికి నూట నలభై మంది చచ్చిపోతున్నారు పదిహేను నిమిషాల్లో ఎంతమంది చచ్చిపోతారో ఆలోచించండి ఆ పదిహేను నిమిషాల్లో ఒక చోట నేను వాక్యం రాయగలిగితే ఆ వాక్యాన్ని కొంతమంది చదవగలిగితే ఆ చచ్చిపోయే ముందు దేవుణ్ణి తెలుసుకుంటారనే తాపత్యం ఆయనకే ఆ తాపత్యం జీవితంలో ఒకని చెయ్యి చాపి అడుక్కోలేదాయన కష్టపడి జీవించాడు ప్రతి శని ఆదివారం ఎక్కడున్నా సరే నాగాల్యాండ్కి వెళ్ళేవాడు మందిరాన్ని నడిపించేవాడు చనిపోవడానికి ఆరు వారాల ముందు తనకు రెండు సంఘాలు ఉన్నాయి రెండు సంఘాల్లో పెద్దల్ని పిలిపించి రెండు సంఘం యొక్క బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ చేతుల్లో పెట్టి అందులో ఇద్దరు పెద్దల్ని పిలిచి వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చి నేను చచ్చిపోతే నా కర్మానికి దీన్ని వాడండి అని చెప్పి ఆయన ఆటో యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు ఆయన చనిపోవడానికి ఆరు వారాల ముందు ఈ మాటలు చెప్పాడు ఆయన నేను చచ్చిపోతే అని నాకు తెలుసు దేవుడు నన్ను పిలుస్తున్నాడని ఘోరమైనటువంటి ఆటో యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు కానీ దేవుడు మంచి మృత్యునిచ్చాడు ఎలా అంటారేమో ఒక్క నిమిషం కూడా బాధపడకుండా చచ్చిపోయాడు ఆయన ఒక్క నిమిషం కూడా మంచం మీద పడుకోకుండా చచ్చిపోయాడు చివరికి పెయింట్ వేసి వస్తూ ఆటోలో చచ్చిపోయాడైనా చివరి క్షణం దాకా దేవుని వాక్యాన్ని అందించాలనేటువంటి తాపత్రిలో ఆయన బతికాడు చావుకు ముందే తెలుసు ఆయన దేవుడు పిలుస్తున్నాడని నీ జీవితం అలాంటిదేనా ఒక్కసారి ఆలోచించు